శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఏర్పాటు మండలం ఐటీడీపీ ప్రధాన కార్యదర్శి కె మునేంద్ర యాదవ్ సీతారాంపేట పంచాయతీ నందు తొంభై నాలుగు శాతం అధికంగా ఓటింగ్ సరళి నమోదు కావడం జరిగింది.
వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలు చూడలేక యువత, మహిళలు చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడని నమ్మి అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని పూర్తి విశ్వాసంతో ఓటు వేయడం జరిగింది. నాలుగో తారీఖు వెలువడు ఫలితాలలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తున్నది అని ఆశాభావం వ్యక్తం చేస్తూ తండ్రి ఎంపీటీసీగా ఉన్న సమయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలియజేశారు. ఎంపీటీసీ కె నరసింహులు టీడీపీ హయాంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందారని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
మొదటగా శ్రీకాళహస్తికి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మాది సీతారాంపేట గ్రామ పంచాయతీ. ఈ పంచాయతీలో పోలింగ్ సరళి మొన్న జరిగిన ఎలక్షన్లో పోలింగ్ సరళి నైంటీ ఫోర్ పర్సెంట్ అత్యధిక రికార్డ్. లాస్ట్ ఎన్నో ఎలక్షన్ జరిగాయి కానీ ఈసారి జరిగిన పోలింగ్ సరళి నైంటీ ఫోర్ పర్సెంట్ నమోదైంది. దీనికి కారణము ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి కానీ, ఇప్పుడు చెప్పిన మహిళలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అయితేమి, వీటన్నిటికీ కలిపి సుధీర్ అన్నకు అత్యధిక మెజార్టీ ఇస్తానని ఆశిస్తూ, ఈ అదేవిధంగా మా గ్రామంలో చాలా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దగ్గర దగ్గర దాదాపు డెబ్బై ఎనభై లక్షల సీసీ రోడ్స్ అయితే ఏమి, నీరు చెట్టు కింద చెరువులు కట్టలు తూములు అయితేనేమి, అదేవిధంగా బండిబాట అయితే ఇవన్నీ చాలా వరకు మా ఊరికి స్వర్గీయ గోపాలకృష్ణారెడ్డి గారు చాలా అభివృద్ధి చేశారు. ముఖ్యంగా ఇదే ఏర్పేడు మండలంలో చాలా కంపెనీలు టీసీఎల్ అయితేనేమి, డిక్సన్ అయితేనేమి, సన్నీ అయితేనేమి, ఇలా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఏర్పేడు మండలంలో అత్యధికంగా చాలా కంపెనీలు వచ్చాయి. అదేవిధంగా మా ఊరు నుంచి డైలీ ఒక ఇరవై మంది యువతి యువకులు డైలీ వెళ్ళి నెల జీతం తీసుకున్నారు. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కంపెనీకి రాకపోగా చాలా వరకు దాంట్లో ఉన్న ఎంప్లాయీస్ రిమూవ్ చేయడము, అక్కడ లంచాలతో వాళ్ళకి ఎవరైతే కమిషన్లు ఇస్తారో వాళ్ళని పెట్టడము, అదేవిధంగా ఈ గవర్నమెంట్లో పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టించినారు. చాలామంది మీద కేసులు, సంబంధం లేని వ్యక్తి మీద వయసుతో పని లేదు, ఎవరి మీద అంటే వాళ్ళ మీద కేసులు అంతా పెట్టి చాలా ఈ తెలుగుదేశం నాయకుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. సో వాళ్ళు అనుకున్నట్టు ఏదో లేడీస్ ఓట్లు వేసారు, పోలింగ్ శాతం పెరిగిపోయింది అనేది ఉదా అది ఊరికే వాళ్ళు అనుకున్నారు, కానీ అంతేం లేదు. కాకపోతే ఇక్కడ వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఏదో పోలింగ్ ఎక్కువ చేసింది, మాకు ఆడవాళ్ళు ఓట్లు వేసినారు, ఏదో డబ్బులు ఇచ్చారు అనుకున్నారు. అది కాదు. చంద్రబాబు నాయుడు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు, అదేవిధంగా ఆయన ఉన్నప్పుడు ఉన్న కంపెనీలు అయితేమి, ఆయన అడ్మినిస్ట్రేషన్ అయితేనేమి, అతని డెవలప్మెంట్ యాక్టివిటీసు ఇక్కడే చూస్తున్నాం. ఏర్పేడు మండలంలో ఈరోజు ఏర్పేడు బాగుందంటే దానికి కారణం ఐఐటి, ఐసరు, చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అంతా రెంటల్ బాగా పెరిగి హౌసెస్ కట్టుకొని హ్యాపీగా ఉన్నారంటే దాని చంద్రబాబు నాయుడు కారణం. ఈ లాస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో వీళ్ళు వచ్చి దాన్ని మరుగున పడేసి తప్ప చేసింది అభివృద్ధి ఏమీ లేదు. కావున ఈ పోలింగ్ సరళి, ఈ వాతావరణం అంతా చూసినట్లయితే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో అధికారంలోకి వచ్చి మా బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, అదేవిధంగా వీలైతే మంత్రికి కూడా అవుతారని మేము ఆశిస్తున్నాం. సో అదేవిధంగా చంద్రబాబు నాయుడు విజన్ నాయకుడు. సో అందువల్లనే అందువల్లనే నరేంద్ర మోడీ కూడా అన్ని సర్వేలు తెప్పించుకొని నూట నలభై నుంచి నూట యాభై వరకు సీట్లు వస్తాయని కూడా మనకు సర్వేలో తేలింది. సో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ అయిన తర్వాత తొమ్మిదో తేదీ కానీ పదో తేదీ కానీ ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎటువంటి డౌట్ ఉన్న వైసీపీ వాళ్ళకి అది నీరు కలగానే మారుతుంది. సో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మంచి పాలన అందిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. జై చంద్ర తెలుగుదేశం, జై చంద్రబాబు, జై సుధీర్ అన్న.